Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిన తర్వాత కూడా అంటే 3 నెలలు దగ్గర పడినప్పుడు ప్రెగ్నెన్సీ అనేది 1 మంత్ సెకండ్ మంత్లో కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. అలాగే బ్యాక్ పెయిన్ కూడా చాలా వస్తుంది అక్క, ఎందుకు వస్తుంది, దీనివల్ల ఏమైనా అవుతుందా, అంటే మళ్ళీ ఏమైనా అబోర్షన్స్ లాంటివి అవుతాయా, అసలు నేను ప్రెగ్నెన్సీని కాదా అని ఒక డౌట్ కూడా చాలా వస్తూ ఉంటుంది గర్భవతులకు అన్నమాట. నేను ఇది ఒక్కరికి కాదండి, చాలామందికి ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేశాను. చాలామంది అడుగుతూ ఉంటారన్నమాట, అక్క నాకు 3 మంత్స్ పొత్తి కడుపులో నొప్పి వస్తుంది, గుంజినట్టు అవుతుంది, ఏమైనా ప్రాబ్లమా అనేసి అడుగుతూ ఉంటారన్నమాట. సో అందుకనే ఇవాళ వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోతాం. సో ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోయింది, మీరు టెస్ట్ చేసుకున్నారు, సో పాజిటివ్ వచ్చేసింది, ఓకే హ్యాపీ. బట్ ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఆ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోయినాక కూడా మనకి పొత్తి కడుపులో నొప్పి అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. చాలా గుంజినట్టుగా అవుతూ ఉంటుంది, అలాగే బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. సో మనకి ఆ నొప్పి ఎట్లా వస్తుంది అంటే మనకి పీరియడ్స్ టైంలో నొప్పి ఎట్లా వస్తుందో అట్లానే వస్తుంది అన్నమాట. సో ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఏంటంటే ఎక్కువ భయపడిపోతుంటారు సిస్టర్స్. ఏంటంటే సో మేబీ నాకు మళ్ళీ అంటే మిస్క్యారేజ్ అవుతుందేమో, అంటే పీరియడ్స్ వస్తాయేమో, మేబీ పీరియడ్ నొప్పేనేమో, నాకు కన్సీవ్ అయిపోయినాక కూడా పెయిన్ వస్తుందని చాలా భయపడిపోతూ ఉంటారన్నమాట. సో అది ఎందువల్ల వస్తుంది అనేది మనం ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. సో అది ఎందువల్ల వస్తుంది అంటే మనకి గర్భం అనేది రావడం అనేది అంత చిన్న విషయం కాదు. సో స్పెర్మ్ అనేది రిలీజ్ అయినప్పుడు అందులో ఉండే కొన్ని వేల కోట్ల శుక్రకణాలు అనేవి సో గర్భాశయంలోకి ఎంటర్ అయ్యి అది యొక్క అండాన్ని టచ్ అయ్యేదాకా చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో మన ఛానల్లో ఆ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి కావాలంటే మీరు చూడండి, చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఆ ప్రాసెస్ అనేది జరిగినప్పుడు ఎప్పుడైతే ఈ శుక్రకణం వెళ్ళి అండంతో ఫలదీకరణం జరుగుతుందో, సో అక్కడ ఇది ఎక్కడ జరుగుతుందంటే ఫలోపియన్ ట్యూబులలో జరుగుతుందన్నమాట. ఆ ఫలోపియన్ ట్యూబుల నుంచి సో ఆ అండం అనేది కలిసి చాలా ప్రాసెస్ అవుతూ అవుతూ వచ్చి ఇక్కడ గర్భాశయ యొక్క గోడని అతుక్కోవాలన్నమాట. సో ఈ గర్భాశయ గోడని అతుక్కునే టైంలో ఏంటి అంటే మనకి ఈ పెయిన్ అనేది అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. సో implantation pain అన్నమాట. ఇది ఇంప్లాంటేషన్ అయినప్పుడు మనకి నొప్పి అనేది వస్తూ ఉంటుంది, గుంజినట్టు అవుతూ ఉంటుంది. సో అలాగే బ్యాక్ పెయిన్ కూడా చాలా సివియర్గా వస్తూ ఉంటుంది మొదటి 3 నెలలప్పుడు. సో ఇది ఇంప్లాంటేషన్ నొప్పి అన్నమాట. ఇంప్లాంటేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడు మనకి ఈ బ్యాక్ పెయిన్, అలాగే పొత్తి కడుపు నొప్పి, గుంజినట్టు అవ్వడం, చులుకు చులుకు పొడిచినట్టు అవ్వడం, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో కొంతమందికి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది, అంటే కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో బ్లీడింగ్ అవడం నేను చెప్పాను కదా. సో ఇంప్లాంటేషన్ అనేది ఈ పిండం అనేది సో ఈ గర్భాశయ గోడల్ని అతుకునే ప్రాసెస్లో ఇంప్లాంటేషన్ టైంలో బ్లీడింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది నొప్పితో పాటు. సో చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు, ఏంటంటే సో నొప్పి వస్తుంది అలాగే బ్లీడింగ్ అవుతుంది అంటే నేను ప్రెగ్నెన్సీ కాదు, నాకు ప్రెగ్నెన్సీ పోయిందని అని భయపడిపోతూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ పోయింది అనడానికి రీజన్ ఏంటంటే మనకు ఆ వచ్చే బ్లీడింగ్ అనేది రెడ్డిష్ కలర్లో ఉండి మనకి పీరియడ్స్లో బ్లీడింగ్ అయితే ఎలా అవుతుందో సో అలానే మనకి ఎక్కువ ఎక్కువ మోతాదులో ఆ బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయింది అంటే మనకి పీరియడ్స్ వచ్చినట్టే. లేదు అట్లా అవ్వట్లేదు, కొంచెం లైట్గానే బ్రౌన్ కలర్లో కనబడింది, కొంచెం కనబడి వెళ్ళిపోయింది అక్క మళ్ళీ కనబడట్లేదు అని అంటే అది ఇంప్లాంటేషన్ జరిగేటప్పుడు అయ్యే బ్లీడింగ్ అన్నమాట. ఈ పెయిన్తో పాటు బ్లీడింగ్ కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో దీనివల్ల మీరు పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సో మనకి బేబీ అనేది ఇప్పుడు వారం నుంచి స్టార్ట్ అయిన ఒక బేబీ మనకి 9 నెలల పాటు కడుపులో ఉండాలి. సో తనకి కావాల్సిన ఆ యొక్క ఇల్లుని తయారు చేసుకోవాలన్నమాట. బేబీ అంటే మనం ఒక ఇంట్లో ఎలా ఉంటే అన్నీ కావాలో సో బేబీ కూడా 9 నెలల పాటు అలా వృద్ధి చెందాలి. కాబట్టి తల్లి గర్భం అనేది చాలా రకాల మార్పులకు లోనవుతుంటుంది. తల్లి గర్భమే కాదు, మన బాడీలో కూడా చాలా రకాల హార్మోనల్ చేంజెస్ అవుతూ ఉంటాయి, చాలా చాలా జరుగుతూ ఉంటాయి మన బాడీలో అండ్ కడుపులో అన్నీ. సో అందుకని ఎందుకంటే ఆ మజిల్స్ అనేవి ఆల్రెడీ మనకి గర్భాశయం కానీ సో అన్నీ కూడా ఏంటి దగ్గరికి ఉంటాయన్నమాట. సో బేబీ 9 నెలల పాటు ఎదగాలి కాబట్టి అవన్నీ హార్మోనల్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాగే సాగాలి కదా గర్భాశయం కూడా. సో ఆ సాగే ప్రాసెస్లో మనకు పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అంతకు మించి మీరు ఏం లేదు. ఒకవేళ గనక ఈ బ్యాక్ పెయిన్తో పాటు చాలా సివియర్గా నొప్పి వస్తూ అలాగే మనకి బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవుతుంటే మాత్రం మీరు వెంటనే హాస్పిటల్లో అయితే వెళ్ళాలన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయినాక మొదటి 3 నెలలు పొత్తి కడుపులో నొప్పి అనేది ఎందుకు వస్తుంది అనేది నేను చెప్పాను కదా. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.